గీనెవలో గాని చూసిండ్రా అనుల్లా మొత్తం ఫోన్లు ఎట్లా లీనమైపోయిండో. వెనక పొంటి పామొచ్చి కాటేసిన సుతం సోయిల్నే లేడు కదా. అడవిల్నైతే ప్రశాంతంగా ఉంటదనుకున్నాడో లేకపోతే ఏందో గాని ఒక టెంట్ వేసుకొని హాయిగా గండ్ల కూసున్నాడు. ఇక మంచిగా ఫోన్లు మాట్లాడుకుంటా పొద్దెల్ల తీస్తుంటే నువ్వేంద్రా నా జాగలకొచ్చి టెంట్ వేసుకొని కూసున్నావని పాముకు బగ్గనే కోపం వచ్చినట్టున్నదో ఏందో సూడుండ్రెట్లా పగబట్టినట్టే కాటెత్తున్నదో. 2-3 మలకల కాటేసినా కూరలు దిగలేవని అడ్డమొచ్చిన టోపిని సుతం పక్కకు వీకి పారేసింది. ఇక గింతల్నే అన్నకు ఏదో నెత్తి మీద పురుగు వారినట్టు అనిపించి సోయిలకచ్చిండు. ఈ ఎంబటే వెనుకకు తిరిగి చూసే వరకు పాము. అమ్మర బిడ్డో, జరంతలనైతే పానం పోయేదని మస్తుగా గుబులు పడి ఎంబటే అండ్లకెంచి లేచి అవతలి కురికిండు. మరి ఇది ఏడైందో ఏమో గాని ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు అన్న కిస్మత్ మంచిగా ఉండేవాటికే టోపీతోని బచాయించిండు, లేకపోతే అడవిల్నే ఆగమయ్యేటోడని అనవట్టిండ్రు చాలా మంది గీ వీడియో చూసినోళ్ళు. ఇక బైక్ మీద పోయేటోళ్ళ పానాలను హెల్మెట్ కాపాడినట్టే గీన పానాలను కాపాడిన టోపీని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు పబ్లిక్.